బేగంపేట గ్రామంలో కాసేపటి క్రితం ఈరోజు మధ్యాహ్నం ఈ పీడిఆర్ వాహనం తగిలి వైరు తెగి పడడంతో ఒక పెద్ద ప్రమాదమే తప్పింది అని చెప్పొచ్చు. ఇక్కడ మనుషులు ఎవరన్నా ఉన్నా అది మనుషుల మీద పడినా ప్రాణ నష్టం జరిగేది. వెంటనే ఈ సమాచారం తెలుసుకున్నటువంటి మా గ్రామంలోని విద్యుత్ సిబ్బంది సకాలంలో స్పందించి ఇక్కడ మరమ్మతు చేయించి మళ్ళీ తిరిగి గ్రామానికి కరెంటును అందజేయడం జరిగింది. ఈ పీడిఆర్ యాజమాన్యానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక ముందైనా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మీ డ్రైవర్లని ఆదేశించండి. డ్రైవర్లని దృష్టి పెట్టి ధ్యాసతో మీ వాహనాలను నడిపే విధంగా మీరు ఒక కఠినమైన ఆదేశాలు ఇవ్వండి. ఇక ముందు ఏదైనా ప్రమాదం జరిగినా, మీ కారణంగా గ్రామంలో ప్రమాదం వాటిల్లినా కూడా మీ మీద చట్టపరంగా చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. దీనిని మీరు హెచ్చరిక అనుకుంటారా లేకపోతే విజ్ఞప్తి అనుకుంటారా, మీకు వదిలిపెడుతున్నాం. దయచేసి ఇలాంటివి పునరావృతం కాకుండా మీరు చూసుకోండి.